హాయ్, హలో, నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఆనాడు సిద్దిపేట వెళ్ళినాం కదా, ఆ రోపు చాలా బాగుందండి. పిల్లలు ఎట్లా నడుచుకుంటూ వస్తున్నారు చూడండి. ఈ లేక్ అయితే ఎంత బాగుందో, ఈ చెరువు చూడడానికి చాలా బాగా అనిపించింది. లైటింగ్స్ మధ్యలో ఈ చెరువు, ఈ రోపు, దీన్ని ఏమంటారు, బ్రిడ్జ్, తీగల వంతెన అంటారు కదా. ఇక్కడ చూడండి, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. మా చిన్నోడు, మా పెద్దోడు. ఈ చెరువు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఉన్నంతసేపు అయితే ఎంత హ్యాపీగా హాయిగా అనిపించింది. అప్పుడప్పుడు ఇట్లా పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్తుంటే వాళ్ళకు కూడా చాలా మనసు రిలీఫ్గా ఉంటుంది, మనకు కూడా అప్పుడప్పుడు ఇట్లా వెళ్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. Please subscribe my channel friends. ఇట్లాంటి ఎన్నో వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వండి. Please subscribe my channel. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చెరువు, ఆ లైటింగ్స్ చూడండి ఎట్లా కలర్ కలర్ ఫుల్గా అనిపిస్తుంది. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. ఇక్కడే ఉండాలనిపించింది చాలాసేపు. నైట్ 11 వరకు ఇక్కడే, 9 వరకు ఇక్కడ ఉన్నాము. 11 వరకు ఇక్కడ బయట రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంటికి వచ్చామండి. ఇక్కడ చూడండి లైట్ చాలా బాగా అనిపిస్తుందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీకు టైం ఉన్నప్పుడు ఇట్లా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా పిల్లలు అయితే హుషారుగా గెంతులు వేసారండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి మౌంటైన్స్. ఇక్కడ డీజే సౌండ్స్ పెట్టారు, సాంగ్స్ పెట్టారు ఆహ్లాదకరంగా. చూసారా? ఎంత బాగుందో friends. Friends, please subscribe my channel. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు చేరవేస్తాము. ఇక్కడ చూడండి, ఇక బోటింగ్ ఉంది. ఇక్కడ చాలామంది బోటింగ్ కూడా వెళ్ళారు. ఇక్కడ డీజే సౌండ్స్ చూసారా? దీన్ని ఏమంటారు, ఇట్లా లైట్స్తోని వస్తుంది చూడండి ఫ్రెండ్స్. లైట్స్ పెడితే ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తుంది నైట్ టైం. వంతెన చూడండి ఎంత బాగా కనిపిస్తుంది ఇక్కడ నుండి వెళ్ళి. చాలామంది ఇక్కడికి వచ్చారు చూడ్డానికి ఫ్రెండ్స్. చాలామంది, ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. సాయంత్రం పూట ఈవినింగ్ టైం చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూడండి డైనోసార్ బొమ్మ ఉంది. పిల్లలు చూడండి దాంతో ఎంత బాగా ఆడుతున్నారో. అది అటు ఇటు మూవ్ అవ్వుకుంటూ నోరు తెరుస్తుంది ఫ్రెండ్స్. నోరు తెరిచి ఇట్లా ఇట్లా సౌండ్స్ చేస్తుంది. పిల్లలు దాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. ఈ లోపల డైనోసార్ నుండి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ లోపల రోప్ కూడా ఉంది.
ట్రైన్ ఉన్నది. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడడానికి, పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చెట్లు చూడండి ఫ్రెండ్స్, పచ్చదనం ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదేమో ట్రైన్ వెళ్ళేది, పిల్లలు లోపలికి కూడా వెళ్ళారు, లోపల ట్రైన్ ఎక్కారు. ఇక్కడ చార్జెస్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇక్కడ రోప్ అది తీగల వంతెన ఎక్కడానికి just 10 rupees ticket for each one. ఇందులో లోపలికి వెళ్ళడానికి మాత్రం ట్రైన్ ఎక్కడానికి 50 రూపీస్ తీసుకున్నారు. చాలా తక్కువ ప్రైస్. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనుకుంటా ప్రతి ఒక్కరు వెళ్ళి చూడడానికి అనుకూలంగా ఉంది ఇక్కడ. సిద్దిపేట చాలా డెవలప్మెంట్ ఉంది, మంచిగానే ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి పిల్లమర్రి రాజు. చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఇవన్నీ చూసుకుంటూ. ఇక్కడ డైనోసార్ పుట్టిన అక్కడ నుండి చరిత్ర అన్నట్టు వాటి ఎముకలు అవన్నీ చూసారా ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది. లాస్ట్ మేము ఒక మా ఆయన నేను ఆ రూపాన్ని నడుచుకుంటూ ఎట్లా వచ్చామో చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు. Bye friends, please subscribe my channel please అండి.